గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ అమ్మాయిల హాస్టల్ వాష్రూమ్లో తన బాయ్ ఫ్రెండో లవరో ఇంకెవడో ఏదో పేరు పెట్టుకోండి, వాడితో కలిసి ఒక పనికి మాలిన పిల్ల రహస్య కెమెరాలు, స్పై కెమెరాలు లాంటివి పెట్టింది అని చెప్పి అంత పెద్ద ఇష్యూ జరిగితే పాపం అమ్మాయిలు రాత్రి తెల్లవారుజామున వరకు కనుక క్యాండిల్ ర్యాలీలు చేసి ఆత్మహత్య చేసుకోవడమే శరణం అని చెప్పి మాట్లాడిన ఆడియోలు, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు అక్కడికి వచ్చి ఏడుస్తున్న వీడియోలు, మీడియా ముందుకు వచ్చి వాళ్ళు ఏ విధంగా ఏడుస్తున్నారు, ఇవన్నీ బయటపడితే కనీసం ఈ పని చేశారు అని చెప్పి ఎవరైతే ఆ విమర్శలు ఎదుర్కొంటున్నారో అంటే వాడిని అయితే ఒకరిని పోలీసులు తీసుకెళ్లారట. మరి ఈ పిల్లను మరి ఇంకా విచారణ చేస్తున్నారేమో, అక్కడే పెట్టినట్టున్నారు. ఆ పిల్ల రవ్వంత కూడా ఫీల్ అవ్వకుండా పైపెచ్చు ఆటిట్యూడ్ చూస్తే ఏం కొవ్వు ఏం బల్పు అనిపిస్తుంది నిజంగా. ఏం కొవ్వు ఏం బల్పు, ఎవరెండ చూసుకొని ఇంత కొవ్వు ప్రదర్శిస్తారు? ఇంత పెద్ద ఇష్యూ జరిగితే రవ్వంత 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 కూడా గిల్ట్ ఫీల్ అవ్వట్లేదు. ఎవరి అండ చూసుకొని ఇంత కొవ్వు ఇంత ఆటిట్యూడ్, బా నిజంగానే కొందరిని చూస్తే వాస్తవానికి ఎప్పుడు నన్ను నా చుట్టూ ఉన్న వాళ్ళు కానీ నన్ను పెద్ద ఫెమినిస్ట్ ఫెమినిస్ట్ అనేవాళ్ళు. ఇటువంటి ఆడవాళ్ళ గురించి ఇటువంటి వాళ్ళ గురించి తెలుసుకుంటే అంతకు మించి బూతు లేదురా బాబు అనిపిస్తుంది. ఈ మధ్య వరుసగా కొందరిని చూస్తూ ఉంటే అంతకు మించిన పెద్ద బూత్ ఏం లేదురా అనిపిస్తుంది. ఆడ ఒక దగ్గర, అక్కడ ఒక దగ్గర హాస్టల్లో ఉంది, ఒక రూమ్లో ఉంది. ఈ పిల్లలందరూ కనుక తెలిసి అక్కడికి పోయి తిట్టేకి మీద మీదకు పోతూ ఉన్నారు. ఒక దగ్గర డోర్ అంతా వేసి ఉన్నారు. ఓ పిల్ల అడ్డుకుంటుంది, ఆ వెనకలు ఇట్లా ఆ పిల్ల వెనకలు ఇట్లా ఉంది నిలబడి, ఇంకో పిల్ల అడ్డు పెడితే వీళ్ళందరూ అడిగి పోయి దాన్ని బయటకు పంపిండి మెట్టితో కొడుతుంది, దాన్ని బయటకు పంపిండి చెప్పుతో కొట్టావు అంటుంటే ఆ పిల్ల ఏమంటుంది తెలుసా, వెనకాల నుంచి ఇట్లా ఇట్లా అంటుంది వేలు, ఏం పీకుతారు అన్నట్టు ఈ వేలు ఇట్లా అంటుంది. నిజంగానే కొవ్వు ఆడింకా ఆగినారు కానీ జుట్టు బట్టి ఎగిసి తన్ని అనకూడదు కొన్ని కొన్ని, కానీ ఇట్లా ఇట్లా చూపెడుతుంది వేలు. ఏం కొవ్వు ఏం కొవ్వు ఏం ఆటిట్యూడ్ ఏం బల్పు, ఇట్లా ఇట్లా చూపెడుతుంది వేలు. చూడండి నీట్గా వెనకాల పనికి మాలింది, ఆ వెనకాల దాక్కుంది కదా ఈ అద్దాల అమ్మ వెనకాల చెయ్యి చూడండి, చూడు ఏలు, అర్థమైందా? వేలు చూడండి, వేలు వేలు ఆ వేలు చూడండి చెయ్యి, ఆ చూడు వేలు వేలు, ఆ చూడు వేలు ఎట్లా చూపెడుతుందో. బా ఏం ఆటిట్యూడ్ రా బాబు నిజంగా.
వేలు చూడు. అంటే ఇంత జరిగితే రవ్వంత కూడా ఫీల్ కాకుండా ఇట్లా అంటుంది. పోయి అడిగి పోయి ఆ బాబు దగ్గర, ఆ అమ్మాయి దగ్గరకు పోయిన వాళ్ళకి ఏలు ఇట్లా అంటుంది. అరే నీ పసుగులా, అట్లాంటి వాళ్ళు తయారైనరా. ఓరి సమాజం వీళ్ళు రా బాబు, వీళ్ళ గురించి ఏం మాట్లాడినా.